హాయ్ అండి, welcome to my channel Bhavya Angel two thousand thirteen. నేను ఈరోజు నెల్లూరులో అయినా మొక్కులు కోరుకొని ఉప్పు బెల్లం సమర్పిస్తే ఈ దేవుని దగ్గర మనం అనుకున్న కోరికలు అయితే నెరవేరుతాయంట. చూద్దాము అసలుకి ఈ గుడి ఎలా ఉంది, గుడి ప్రతిష్టత ఏంటిది, ప్రాధాన్యత ఏంటిది అనేది ఇక్కడ కొంతమందిని అడిగైతే మనం తెలుసుకుందాం. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకండి. చాలా మహిమగల దేవుడు అంట. నేను కూడా ఫస్ట్ టైం ఈ కార్తీక మాసంలో ఈ దేవస్థానం ముందు నేను వెళ్ళి మీ అందరి కోసం నేను వీడియో అయితే చూపిస్తున్నాను. చూడండి, ఇదంతా గుడి ఎంట్రన్స్ అండి. ఈ గుడి పేరు వేముల చెట్టు బాయి అని అంటారంట అక్కడ నిల్ ఉన్న ప్లేస్ దగ్గర. కానీ ఈ చెట్టు, ఈ ఊరి పేరు, ఈ గుడి పేరు వచ్చేసరికి నెల్లూరులో శ్రీ వైద్య వీర రాఘవేంద్ర స్వామి గుడి అని అయితే అంటారంట అండి. ఇక్కడ ఒకప్పుడు వేములయ్య, వేములమ్మ అనే ఇద్దరు భార్యాభర్తలు అనేది ఈ గుడి దగ్గరలో నివసించే వాళ్ళంట. నివసించే వాళ్ళైతే వాళ్ళు ఏమంది, ఇక్కడ ఆ ప్రాధాన్యతలో ఉన్న ఎక్కడ వాటర్ అయితే లేదంట అండి. వాటర్ లేకపోవడంతో వాళ్ళు ఇద్దరు భార్యాభర్తలు గుంత తీస్తూ ఉన్నారంట. గుంత తీస్తూ ఉంటే ఎంతసేపటికి వాటర్ రాకపోవడంతో అక్కడ ఏమవుతుంది, ఇంకా వీర రాఘవేంద్ర స్వామి కల్లోకి వచ్చేసి ఇలాగా మీ ఇద్దరు మరణిస్తే ఇక్కడ మంచి జరిగిద్ది ఈ ఊరికి అన్నట్టు వాళ్ళైతే చెప్పారంట. అప్పుడు వాళ్ళు మరణించారు. ఇదంతా ఎంట్రన్స్ అండి. లోపల అమ్మవారి గుడి, నాగర్పమ్మ పడిగెలు, సాయిబాబా గుడి నేను చూపించాం కదా, కళ్యాణ మండపం, అన్ని నవగ్రహాలు, అన్ని గుళ్ళు అయితే మనకున్నాయి. ఇక్కడ స్వాములు కూడా వాళ్ళు మండపం పెట్టుకొని పూజించుకుంటూ ఉన్నారు. ఇది వచ్చేసరికి గర్భద్వారం గజస్తంభం అండి. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు దాకా మీరు మేము బయట ఎంట్రన్స్ మొత్తము ఆ గుళ్ళు అయితే చూశారు. ఇది వచ్చేసరికి మెయిన్ గర్భద్వారము అంటే గజస్తంభము. వర్షం అయితే మేము వెళ్ళినప్పుడు ఫుల్లుగా పడుతుందండి. కానీ చిన్నగా మీకోసం అనేది కొంచెం క్లిప్పులు అయితే తీశాను. ఇదేనండి మన కోరికలు తీసే ఉప్పు మిరప ఉప్పు మిరియాలు సారీ మిరియాలు ఇవి రెండు సమర్పిస్తే ఇక్కడ వేస్తే మనకి ఆరోగ్యం బాగోలేకపోయినా, ఇంట్లో భార్యాభర్తల మధ్య సమస్యలున్న, ఎటువంటి సమస్యలున్నా ఇక్కడ వేసి మూడు చుట్లు తిరిగి అది కోరుకుంటే నెరవేరుతుందని ఇక్కడ ప్రజల నమ్మకం. ఇది వచ్చేసరికి బావండి, అదే వేములమ్మ వేములయ్య చెప్పా కదా, అది బావండి. అక్కడ బెల్లం సమర్పిస్తే అది కరుగుతూ కరిగి పూర్తిగా కరిగిపోయినాక మన కోరికలు అయితే నెరవేరుతాయి అనేది. ఇది మెయిన్ గర్భద్వారము లోపలండి, గుడి లోపల. అదేనండి విగ్రహం వచ్చేసరికి.
మేమైతే ఇక్కడ తెలుసుకొని నెల్లూరు ఫేమస్ అయిన శ్రీ వైద్య రాఘవేంద్ర స్వామి గుడి టెంపుల్కి అయితే వచ్చాము.
ఇక్కడ అక్కడ
అలాగే
ఈ దేవుడి మహిమ ఇక్కడ ప్రతిష్ఠ చెందింది.
పంతులు గురించి మేము కొంచెం వీడియో అయితే మీకు చూపిస్తాను, చూడండి.
ఇక్కడ ఫేమస్ ఏంటి ఏంటి?
అమ్మా, ఇది వైద్యవీరాస్వామి దేవస్థానం తల్లి, తిరువళ్ళూరులో ఉంది. అదే విగ్రహం మన నెల్లూరులో కూడా, తమిళనాడులో ఉండేది. ఇక్కడే నెల్లూరులో కూడా ఐదు అడుగులు చిన్న విగ్రహం ఇక్కడ.
ఉమ్,
కాకుంటే అక్కడ పదిహేను అడుగులు పెద్ద విగ్రహం ఉంటుంది, అంతే తేడా. స్వామివారు అక్కడ ఎలా ఉంటారో అలాగే ఇక్కడ కూడా ఉంటారు.
ఉమ్,
విష్ణుమూర్తి శేషపాత్ర మీద పడుకో ఉంటారు స్వామివారు ఎప్పుడు కూడా. మనకు నాభి మీద బ్రహ్మగారు ఉంటారు, చేతి కింద ధన్వంతరి ఉంటారు.
ఉమ్, ఉమ్,
కాబట్టి స్వామివారు వైద్యవీరాస్వామి దేవస్థానాన్ని ఎలా పేరు వచ్చిందంటే ఆయన చేతి కింద ధన్వంతరి ఉన్నారు. ఆయన ఔషధాలు రాశారు అనమాట, ఆయుర్వేదం రాసింది ఆయన కాబట్టి.
ఉమ్,
స్వామివారికి ఆయన మాట ఇచ్చారు ధన్వంతరి గారు, నేను ఎప్పుడు నీ చేతి కింద ఉంటాను, నీ దగ్గరకు వచ్చిన భక్తులకి ఎప్పుడు కూడా ఆరోగ్యం నిండుగా ఉండేటట్టు చూస్తానని చెప్పి మాట ఇచ్చారు. కాబట్టి ఈ దేవస్థానంలో మీకు ఏ మొక్కులు ఉన్నా కానీ, విద్యా, ఉద్యోగం, వ్యాపారం ఏదైనా కలిసి రాకుండా, ఆయా కేసరాలు ఏదైనా ఇబ్బంది అయినా కానీ వచ్చి స్వామివారికి మొక్కుబడి పెట్టుకొని బలిపీఠం మీద ఉప్పు మిరియాలు వేసి ఒక బెల్లం గడ్డ బావిలో వేస్తే ఆ బెల్లం గడ్డ కరిగే లోపల కోరిక తీరుతుంది తల్లి. తర్వాత మీ సిప్పులకి మూడు కిలోలు ఐదు కిలోల బెల్లం ఇచ్చి మొక్కుబడి తీర్చుకోవాలి. ఇదే వేమాల శెట్టి బావి దేవస్థానాన్ని కూడా ప్రసిద్ధి చెందింది. అది ఎలాగంటే వేమలయ్య వేమాలమ్మ స్వామి వారి విగ్రహాలు ఇక్కడ ఉన్నాయి చూడండి, అవి చూపించు.
ఉమ్, ఉమ్,
వీళ్ళిద్దరు ఏంటంటే క్రీస్తు పూర్వం రెండు వందల సంవత్సరాల క్రితం పక్కన బావి తవ్వించారు.
ఉమ్,
తవ్విస్తే ఎంతకీ నీళ్లు రాలేదు.
ఉమ్,
నీళ్ళు రాకపోతే స్వామివారిని కోరుకున్నారు, ఏం స్వామి నీళ్ళు రాలేదంటే విరాగ స్వామి ప్రయ్యమాస రోజు మనం తిరునాళ్ళు చేస్తాం తల్లి దేవస్థానంలో.
ఉమ్,
ఆ రోజు స్వామివారి కల్లో కనపడి మీరు ఈ రోజు రాత్రి నిద్ర చేయండి, తప్పకుండా నీళ్ళు వస్తాయంటే బావి నిండా నీళ్ళు వచ్చాయి. స్వామివారు ఆ రోజు నిద్ర చేస్తే అందులోనే ఉండిపోయారు.
ఉమ్.
జల సమాధి అందులోనే ఉండి వచ్చిన భక్తులకంతా కోరికలు తీర్చే తీరుస్తూ ఉన్నారు స్వామి.
దేవుడు.
కాబట్టి అలాగేంటంటే క్రీస్తు పూర్వం రెండు వందల సంవత్సరాల నుంచి అలాగే జరుగుతూ ఉంటుంది.
ఈ గుడి ఎ- ఎప్పటి నుంచి ఉంది స్వామి?
రెండు వందల సంవత్సరాల నుంచి.
రెండు వందల సంవత్సరాలు. అంటే ఇంకా రా జనాలకంటూ ఏం తెలియటం లేదు కదా.
తెలియడం లేదంటే ఇది వైద్యరాజస్వామి దేవస్థానం అని తెలియదు తల్లి ఎవరికి కూడా.
అంటే మేము కూడా అనుకోవడం ఏంటంటే ఆ,
వేమాల శెట్టి బావ దేవస్థానం అంటే ఎవరైనా చెప్తారు తల్లి. ఇక్కడ ప్రయామాసు ఉప్పు మిరియాలు పోసే దేవస్థానం ఏదంటే అందరూ చెప్తారు ఇక్కడ.
ఆ, ఆహా.
అలా చెప్పండి, ఎవరికైనా చెప్తే అలా వస్తుంది.
ఆ, మేము కూడా రా- వేద వైద్య రాఘవేంద్ర స్వామి గుడి అనుకున్నాము.
వైద్యరాజస్వామి అవును తల్లి,
ఇక్కడికి వచ్చేసరికి వేమన శెట్టి గుడి అంటే మాకు అర్థం కాలేదు ఫస్ట్.
వేమాల శెట్టి బావ అదే అందుకనే చెప్పాను తల్లి, వాళ్ళిద్దరు కట్టించింది కాబట్టి వేమాల శెట్టి బావ దేవస్థానం అంటారు, ఇక్కడ ప్రసిద్ధి చెందింది అని చెప్పని చెప్పాను.
సరే, thank you Guruji. మీరు మాత్రం మాకు మంచి అవకాశాన్ని ఇచ్చారు. నాకు మంచిగా సక్సెస్ అయ్యి మళ్ళీ మళ్ళీ దర్శనానికి వస్తే కంపల్సరిగానే ప్రార్థించండి.
తప్పకుండా తల్లి, తప్పకుండా.
ఓకే.
విన్నారు కదండి, పంతులు గారు మనకి ఎంత క్లుప్తంగా వివరించారో. గుడి మొత్తం కూడా మీరు చూశారు. ఇక్కడికి ఎవరైనా రావాలి అని అనుకున్నప్పుడు ఇది నెల్లూరు జిల్లాలోని గుడి అయితే ఉందండి. ఇది వైద్య శ్రీ వైద్య రాఘవేంద్ర స్వామి గుడి అనే కంటే ఇది వేమాల చెట్టు గుడి అని అయితే అంటే కంపల్సరిగా మన అక్కడికైతే తీసుకొస్తారు. చాలా బాగుంది. మీరు అందరు కూడా చూసి ఆదరించి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.